ఇప్పుడు రెండు స్పూన్లు గసగసాలు వేసుకోవాలి. అంతేనండి, ఈ వేడికి గసగసాలు కూడా చక్కగా వేగిపోతాయి అన్నమాట. చిన్నమ్మాయికి సారి పెట్టాను చూడండి, అప్పుడు చేసిన చలిమిడి మేము సిక్స్ మంత్స్ వరకు ఉంచాను నేను ఫ్రిడ్జ్లో పెట్టి. మీకు వీడియో కూడా చేసి చూపించాను మీకు. దీనిపైన ఈ విధంగా ఇలా డెకరేషన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సింపుల్గా తక్కువ మోతాదులో చేసుకోవచ్చు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని స్వీట్ ఐటెం చేస్తున్నానండి. అదేంటంటే చలిమిడి అనమాట. పంచదారతోటి చలిమిడి చేస్తున్నానండి. ఇంతకుముందు నేను బెల్లంతో కూడా చేసి చూపించాను మా చిన్నమ్మాయికి సారి పెట్టినప్పుడు. ఇప్పుడైతే పంచదార చలిమిడి చేసి చూపిస్తానండి. ఏ విధంగా చేసుకోవాలనేది పక్కా కొలతలతో చూపిస్తానన్నమాట. అందులో చక్కగా జీడిపప్పు, కొబ్బరి ముక్కలు, గసగసాలు వేసి, నెయ్యి వేసి, నెయ్యి కొంచెం ఎక్కువ వేసి మంచిగా చేస్తానండి. చాలా బాగుంటుంది. మనకి ఆడపిల్లలకి మ్యారేజ్ అయిన తర్వాత సారి పెట్టడానికి, అలాగే బిడ్డ పుట్టిన తర్వాత బిడ్డ సారి అంటాం కదండి, దానికి ఉపయోగపడేలాగా చాలామంది చేసుకుంటారనమాట. నేను తక్కువ క్వాంటిటీ తోటి సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తాను. ఓకేనండి, రండి మరి. ఇదిగోండి వెన్నపూస తీసానండి నేను. రోజు మేము పాలు తీసుకుంటాం అనమాట. గేదె పాలు ఇంటికి తీసుకొచ్చి పోస్తారండి. ఆ పాల్లో నుంచి వచ్చిన మేగడ అనమాట. మేగడంతా నేను పెరుగు తోడు కింద పెట్టేశాను. ఆ మేగడిని వెన్న చేస్తే అంత తొందరగా రాదండి. అందుకని ఇలాగ కొంచెం మజ్జిగ వేసి పెరుగు తోడు పెట్టేసామనుకోండి, అప్పుడు మనకి వెన్నపూస అనేది బాగా వస్తుంది అనమాట. ఇది వారం రోజులు మేగడండి. ఇదంతా నేను పెరుగు తోడు పెట్టేశాను. ఇదంతా ఒక మిక్సీలో వేసేసి ఒకసారి తిప్పామనుకోండి, చక్కగా వెన్నపూస అనేది చాలా తొందరగా వచ్చేస్తుంది అనమాట. అందుకని మిక్సీ జార్లో వేసేస్తున్నానండి. వేసిన తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు కూడా పోసేసి ఒకసారి తిప్పేసానండి. ఇదిగోండి చక్కగా వచ్చేసింది అనమాట వెన్నపూస అనేది. ఇదంతా మేగడే కాబట్టి అంతా వెన్నపూసేనండి ఇదంతాను. ఇదిగోండి ఇదంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. మళ్ళీని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత కొద్దిసేపు చల్లారాలండి. మిక్సీ పట్టాము కదా మనం, మజ్జిగ చేసేటప్పుడు గిలకొట్టిన వెంటనే వెన్నపూస రాదు, కొద్దిసేపు అలా వదిలేయాలి. అలా వదిలేస్తే అప్పుడు పైకి తేలుతుంది అనమాట వెన్నపూస అనేది. ఓకేనండి, ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఈ జార్లో కొంచెం నీళ్లు కూడా పోసి తిప్పేసి వేసేసుకోవాలండి. ఇంకా వెన్నపూస అది మిగిలి ఉన్నది కదా జార్లోనే. ఇలా వేసేసిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఒక పది నిమిషాలు కానీ ఒక పావు గంట కానీ అయిన తర్వాత చూసేసరికి ఇదిగోండి ఇలా పైకి తేలిపోతుంది అనమాట. మజ్జిగ అంతా కిందకి దిగిపోతుందండి. చూసారు ఎంత బాగా వచ్చిందో.
ఇదంతా మళ్ళీ వేరే బౌ బౌల్లోకి తీసేస్తున్నానండి. ఒక బాక్స్లోకి తీసేసుకుంటున్నాను. ఇలాగ చేసుకున్నాం అనుకోండి, మనకు వారానికి సరిపడా నెయ్యి అనేది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అందుకని మేము ప్యాకెట్ పాలు ఎవరన్నా వచ్చినప్పుడు, అంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు ప్యాకెట్ పాలు కూడా యూజ్ చేస్తాము. అలాగే మాకు డైలీ అయితే మేము ఇలాగే గేదె పాలే పోయించుకుంటున్నామండి. ఒక వన్ లీటర్ తీసుకుంటాం అనమాట రోజుకి, మాకు సరిపోతుంది మా ముగ్గురికి. ఆ వన్ లీటర్ పాలకి వారానికి ఇంత మేగడ వస్తుంది అనమాట. ఇంత మేగడ వచ్చిన తర్వాత ఇదంతా వెన్న చేసేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. నాకు అవసరమైనప్పుడు తీసి నెయ్యి కాస్తానమాట. ఈరోజు చలిమిడి చేస్తున్నాను కదండి, అందు గురించి నేను ఈ వెన్నపూస కాయడం కోసం నేను ఈ విధంగా చేస్తున్నాను. ఇదిగోండి, ఇదంతా ఒక బౌల్లో తీసుకుంటే ఇంత వెన్నపూస వచ్చిందండి. డైరెక్ట్గా వెన్నపూస ఫ్రిడ్జ్లో పెట్టేయకూడదండి, కొంచెం నీళ్లు పోసి పెట్టాలన్నమాట. నేను ఫ్రిడ్జ్ నుంచి తీసాను కదండి, అందు గురించి గట్టిగా ఉంది. ఇప్పుడు ఒక బౌల్ పెట్టి అందులో ఈ వెన్నపూస వేసేసి కాచేస్తున్నాను అనమాట. ఇది చక్కగా నిదానంగా కాయాలండి నెయ్యి అనేది సిమ్లో మీద. ఈ విధంగా బాగా మరిగిన తర్వాత ఇందులో కొంచెం మేగడ అనేది ఉంటుంది, ఆ మేగడంతా బాగా మరిగిపోవాలండి. మరిగిపోయిన తర్వాత ఇలాగా మునమాకు చిగుళ్ళు వేస్తున్నాను అనమాట. ఇలా చిగుళ్ళు వేయటం వల్ల చాలా బాగుంటుందండి, నెయ్యి అనేది మంచి సువాసన వస్తుంది అనమాట. ఇదిగోండి, కాచి చల్లారిన తర్వాత ఈ బాటిల్లోకి తీసాను. ఈ బాటిల్ నిండా అయ్యింది. అలాగే డైలీ యూజ్ చేసుకోవడం కోసం ఇదిగోండి ఇందులోకి మళ్ళీ కరగబెట్టి ఇందులో పోసుకున్నాను అనమాట ఈ గిన్నెలోని. ఇది మేము డైలీ యూజ్ చేసుకుంటాం కదండి. ఓకేనండి, ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి చలిమిడి చేయడం కోసం రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. ఈ బియ్యము ఒక ఇరవై నాలుగు గంటలు నానబెట్టాలండి. నానబెట్టిన తర్వాత మార్నింగ్ ఏం చేశానంటే నీళ్ళన్నీ ఓడిపోయేటట్టు ఇలా ఫిల్టర్లో వేసేసి పెట్టేసుకున్న తర్వాత నీళ్ళు ఓడిపోయిన తర్వాత అసలు తడి అనేది లేకోకుండా ఇలాగ ఆరబెట్టేయాలండి. మనకి చేతికి పట్టుకున్నా కూడా తడి అంటుకోకూడదనమాట. ఆ విధంగా అయిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసి నేను పిండి పెట్టేస్తున్నాను. తక్కువ క్వాంటిటీ కాబట్టి ఇంట్లో పెట్టేసుకోవచ్చండి. ఇలాగ రెండు జల్లెడలోని రెండు ప్లేట్లు వేసి జల్లిస్తున్నానండి. మెత్తగా వస్తుంది అనమాట పిండి. కిందేమో మెత్తని పిండి వచ్చేటట్టు పెట్టి పైనేమో కొంచెం బరకగా వచ్చేటట్టు సెట్ చేశానండి. ఈ విధంగా పెట్టుకుని చేసుకున్నాం అనుకోండి, పిండి చాలా మెత్తగా వస్తుంది. మనకి చలిమిడికి పిండి బాగా మెత్తగా ఉంటేనే చక్కగా నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది అనమాట. కొంచెం కష్టమవుతుందండి ఇలా జల్లించుకోవడం, అంటే తొందరగా దిగదనమాట. కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. నాకు కొంచెం టైం పట్టింది ఇదంతా జల్లించడం కోసం. ఇదిగోండి, ఇదంతా జల్లించేసిన తర్వాత మొత్తం అంతా కూడా బియ్యం పట్టేసానండి. ఇదిగో కొంచెమే నూకలు వచ్చినాయి అనమాట. ఇది తీసి పడేసిన తర్వాత ఇదిగోండి పిండి అనేది ఇలా వచ్చింది కదా. ఇప్పుడు పిండిని తడి ఆరుకోకుండా ఇలాగా నొక్కి పెట్టేయాలండి.
ఇలా పెట్టేసిన తర్వాత మనం మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టానండి. ప్యాన్ వేడైన తర్వాత రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి. పెద్ద స్పూన్ అనమాట ఇది. ఈ నెయ్యి వేసిన తర్వాత నెయ్యి కాగిన తర్వాత ఒక కప్పు కొబ్బరి ముక్కలండి. పచ్చివైనా వేసుకోవచ్చు, అలాగే ఎండిన ముక్కలైనా కూడా వేసుకోవచ్చు అనమాట. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. వీటిని నిదానంగా నేతిలో వేగించాలి, అప్పుడే మంచి రుచిగా ఉంటాయండి. పెద్ద ఫ్లేమ్ పెట్టేసి మాత్రం వేగించకూడదు. ఇలాగ మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక గుప్పెడు జీడిపప్పు కూడా వేస్తున్నానండి. జీడిపప్పు తొందరగా వేగుతుంది కదా, అందుకని కొబ్బరి ముక్కలు కొంచెం వేగిన తర్వాత అప్పుడు వేసాను. అలాగే ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత రెండు స్పూన్లు గసగసాలు వేసానండి. ఆ వేడికి గసగసాలు కూడా వేగిపోతాయి అనమాట. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకుని ఒక పాత్ర పెట్టి పాత్రలో నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. రెండు గ్లాసుల బియ్యానికి ముప్పావు గ్లాసు షుగర్ వేసాను అనమాట. ఇందులో పావు గ్లాసు వాటర్ వేస్తే సరిపోతుందండి. కలుపుతూ కరిగించాలి. ఇలా బాగా కరిగిన తర్వాత మన పాకం వచ్చింది లేనిది చూసుకోవాలండి. ఈ చలిమిడికి ఏంటంటే ఉండవ్వాలన్నమాట పాకం, ఆ విధంగా అయ్యేటట్టు చూసుకోవాలి. ఇదిగోండి పాకం చూస్తున్నాను. కొంచెం జారుడుగా వచ్చిన తర్వాత మనం ఇందులో వేయాల్సినవి వేసేయాలండి. యాలకులు వేసానండి ఐదారు. ఇప్పుడు మనం వేగించుకున్న కొబ్బరి ముక్కలు అలాగే రెండు స్పూన్లు నెయ్యి కూడా వేయాలండి. ఈ లోపల మనకి పాకం ఇంకా కొంచెం చిక్కబడుతుంది అనమాట, ఉండయ్యేటట్టు అయిపోతుంది. ఇప్పుడు మనం పిండి వేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలండి. ఉండలు అవ్వకోకుండా కలుపుతూ వేసుకోవాలన్నమాట పిండి. మీకు వీలైతే కనుక ఒకళ్ళు పిండి వేసి ఒకళ్ళు కలుపుతూ ఉంటే ఇంకా ఈజీగా ఉంటుందండి. నేను ఒక్కరిదానే ఉన్నాను కాబట్టి నేను ఒక చేత్తో పిండి వేసుకుంటూ ఒక చేత్తో కలిపేస్తున్నాను అనమాట. ఇంత మాత్రమే వేయాలంటే పిండి ఇంకా ఎక్కువ వేసామంటే బాగా గట్టిగా అయిపోతుంది. చలిమిడి ఈ మాత్రం లూజుగా ఉన్నప్పుడే మనం పిండి వేయటం ఆఫ్ చేసేసుకోవాలి. పిండి ఎప్పుడు ఎక్కువ మిగి ఉండేటట్టే వేసుకోవాలండి. బియ్యము కొంచెం ఎక్కువే నానబెట్టాను అనమాట నేను. మనకి పిండి మిగిలినా పర్వాలేదు కానీ పాకం మాత్రం మిగలకూడదండి. అప్పుడు ఏం చేయాలో తెలియదు అనమాట మనకి. అందుకని పిండి మిగిలేటట్టే మాత్రం ఒక గుప్పుడు బియ్యం ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఓకేనండి. రిబ్బన్ లాగా సాగుతుంది చూసారా చలిమిడి, ఈ విధంగా ఉండాలండి. ఇది చల్లారేటప్పటికి మనకి చక్కగా చేతిలోకి ఉండయ్యేటట్టు వస్తుంది అనమాట. ఇప్పుడు ఫైనల్గా పైన మనం వేగించుకుని ఉంచుకున్నాం కదండి, మిగిలిన ఈ మిశ్రమం అంతా కూడా ఇలా వేసేసుకోవాలి. ఇదిగో చూడండి, నేను మన చేతికి తీసుకుంటే ఏ విధంగా ఉందో పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఇలాగ చేతిలోకి ఉండవ్వాలన్నమాట. మనం ఎవరికైనా పళ్ళెంలో పంచిపెట్టినా కూడా ఈ విధంగా పంచిపెట్టాలండి. మనం ఏదైనా శుభకార్యాలు చేసుకున్నప్పుడు మనం చలిమిడి కూడా పంచిపెడతాం కదా, అటువంటప్పుడు ఇలా ఉండ కింద పెట్టామంటే నీట్గా ఉంటుంది అనమాట. ప్లేట్లోని తినడానికి కూడా చాలా బాగుంటుందండి.
ఇదిగోండి, గుమగుమలాడే పంచదార చలిమిడి రెడీ అయిపోయింది. చేసే విధానం చూసారు కదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా చేసుకోవచ్చు. చూసారు ఎంత బాగుందో.
చల్లారేటప్పటికి చక్కగా ఉండయిందండి. ఇదిగోండి,
చాలా బాగా వచ్చిందండి, చాలా బాగా కుదిరిందనమాట చలిమిడి. మీకు ఎవరికన్నా కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోండి. పంచదార చలిమిడి అలాగే బెల్లం చలిమిడి. ఈ పంచదారతోటి ఏ విధంగా చేశానో ఈ పంచదార స్థానంలో బెల్లం వేసి సేమ్ అదే విధంగా చేస్తానండి. ఓకే, కొంచెం రెసిపీ మాత్రం కొంచెం తేడాగా ఉంటుంది అంతే, మిగిలిందంతా ఓకే. చాలా సాంప్రదాయమైన స్వీట్ అండి ఇది. శుభకార్యాలకు కూడా కొత్తగా పెళ్ళైన అమ్మాయికి సారి కింద కూడా పెడతారు. అలాగే డెలివరీ అయిన తర్వాత బిడ్డ సారి కింద కూడా ఈ చలిమిడి పెడతారనమాట. అంత ప్రాధాన్యత ఉన్నదండి ఈ చలిమిడికి. అందుకనే నేను ఈ వీడియో చేసి పెట్టాను. గతంలో ఇంచుమించు వన్ ఇయర్ పైన అయిపోయిందండి నేను బెల్లంతో చేసిన చలిమిడి వీడియో చేసి. అది మా చిన్నమ్మాయికి సారి పెట్టేటప్పుడు చేశాను అనమాట. ఇప్పుడు మళ్ళీ పంచదార చలిమిడి చేశానండి. ఓకేనండి, మీకు ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోండి. మినిమం వన్ కేజీ. ఓకేనండి, సేమ్ ఇప్పుడు ఎలా చేశానో సేమ్ అదే విధంగా చేసి పంపిస్తాం. ఓకేనండి, చాలా బాగా కుదిరింది. మీరు చేసే విధానం చూస్తారు కదా. ఈ చలిమిడి త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి, ఏమి పాడవదు. ఓకేనండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. మా చిన్నమ్మాయికి సారి పెట్టాను చూడండి, అప్పుడు చేసిన చలిమిడి మేము సిక్స్ మంత్స్ వరకు ఉంచాను నేను ఫ్రిడ్జ్లో పెట్టి. మీకు వీడియో కూడా చేసి చూపించాను మీకు. ఓకేనండి, ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అన్నాళ్ళు నిల్వ ఉంటుంది అనమాట. అసలు ఏ విధంగానూ చిన్న తడి కూడా తగులుకోకుండా ఉంచుకోవాలి. ఓకేనండి, మీకు ఎవరికైనా కావాలంటే తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye. Taste చూడడం మర్చిపోయాను. వెన్నలా కరిగిపోతుంది అనమాట నోట్లో వేసుకోగానే. ఇందులో ఇందులో జీడిపప్పు, గసగసాలు, అలాగే కొబ్బరి ముక్కలు కూడా చక్కగా నేతిలో వేగించి చేశాను అనమాట. ఓకేనండి, బ్రహ్మాండంగా కుదిరింది. ఓకేనండి, బాయ్.